Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనకి ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి వచ్చినటువంటి ఏవైతే Current affairs ఉన్నాయో వాటిని మనం ఎంసీక్యూ రూపంలో ఫార్మేట్లో మనం డిస్కస్ చేసుకుందామండి. అయితే ప్రతిరోజు కూడా మనం హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీకి సంబంధించి కూడా మనం ఎంసీక్యూలు అయితే చేయడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లోని. అలాగే ఇక్కడ నుంచి కూడా మీకు weekly at least two times అనమాట డైలీ కరెంట్ అఫైర్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి మన యాప్ని. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది Balu IQ యాప్ లింక్, అది మీరు క్లిక్ చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది యాప్. అయితే ఈ మధ్య స్టూడెంట్స్ చాలామంది సార్ మనకి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అనేది అనౌన్స్ చేశారు, అలాగే ఏపీలో కూడా జాబ్ క్యాలెండర్ అంటున్నారు. సో అలాగే త్వరలో నోటిఫికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వ్యాలిడిటీ ఎక్కువగా పెట్టి ఏదైనా సరే కోర్స్ లాంచ్ చేయడం అడిగారండి. సో దానికి సంబంధించి మనం ఓకే లైఫ్ టైం కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ఇందులో హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ, ఇంకా మీకు నెంబర్ ఆఫ్ బోనస్ కంటెంట్స్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నాలుగు సబ్జెక్టులు మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అయినా సరే ఇంపార్టెంటే. మీరు సీజీఎల్కి ప్రిపేర్ అయినా, ఆర్ఆర్బీ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినా, సిహెచ్ఎస్ఎల్ అయినా, లేదా స్టేట్ లెవెల్లో మనం ఓకే గ్రూప్స్ ఎగ్జామ్స్కైనా, లేదా పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కైనా, ఎస్ఐ ఎగ్జామ్స్కైనా ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. సో ఇది మీకు ఆగస్టు ఆరో తారీఖు వరకు, అంటే మీకు ట్యూస్డే వరకు మీకు ఇది ఆఫర్ ఉంటుందన్నమాట. త్రిబుల్ నైన్ అనమాట. త్రిబుల్ నైన్ మీరు పే చేస్తే మీకు ఈ నాలుగు సబ్జెక్టులు ఫుల్ టైం మనకి లైఫ్ టైం వ్యాలిడిటీ, ఎన్నిసార్లైనా సరే చూసుకోవచ్చు. అలాగే మీరు పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు, అలాగే ఎగ్జామ్స్ రాసుకోవచ్చు, బిట్ బ్యాంక్స్ కూడా ఉంటాయి, ఇందులోని వీడియో క్లాసెస్ ఉంటాయి. అలాగే మీరు ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, లేదా ఐఫోన్లో చూసుకోవచ్చు, ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా చూసుకోవచ్చు అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్ ఎవరంట? ఓకే, మనకి ఇండియన్ నేషనల్ ఆర్మీలో ఓకే వైద్య సేవల విభాగానికి అంటే మెడికల్ డిపార్ట్మెంట్లో భాగంగా తీసుకుంటే మనకి ఓకే మొట్టమొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు రీసెంట్గా? ఆప్షన్స్ చూద్దామండి. సాధన సక్సేనా నాయర్, ఓకే మెహక్ సైని, సాక్షి దుబే అండ్ ఆకాంక్ష అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి సాధన సక్సేనా నాయర్ గారు అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే సైన్యంలో వైద్య సేవల విభాగానికి తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా మనకి ఓకే సాధన సక్సేనా నాయర్ గారు అనమాట బాధ్యతలు వహించడం జరిగిందండి. మరి తీసుకుంటే సైన్యంలో వైద్య సేవల విభాగం డైరెక్టర్ జనరల్గా లెఫ్టినెంట్ జనరల్ సాధనా సక్సేనా నాయర్ గురువారం బాధ్యతలు చేపట్టారు. ప్రతిష్టాత్మకమైనటువంటి పదవిని దక్కించుకున్నటువంటి తొలి మహిళ ఈమె. ఓకే, చాలా పవర్ఫుల్ పొజిషన్ అనమాట ఇది యాక్చువల్లీ. మరి ఇంతకుముందు సాయుధ దళాల హాస్పిటల్ సర్వీసెస్లో డీజీ పదవి చేపట్టిన పర్సన్ కూడా ఈమె అనమాట. ఫస్ట్ ఉమెన్ పర్సన్ కూడా ఈమె అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి నాయర్ ఏంటంటే పూణేలోని సాయుధ బలగాల వైద్య కళాశాలలో పట్టభద్రులయ్యారనమాట. అక్కడ గ్రాడ్యుయేట్ అయ్యారనమాట ఈమె. నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్లో ఆర్మీ మెడికల్ కోర్లో కూడా జాయిన్ అయ్యారు. ఆమె ఫ్యామిలీ మెడిసిన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారనమాట యాక్చువల్లీ. ఓకే, నెక్స్ట్ అంటే ఫ్యామిలీ మెడిసిన్ ఏదైతే ఉంటుందో అందులో ఈయన ఈమె పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. అలాగే సాధనా సక్సేనా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి వెస్టర్న్ ఎయిర్ కమాండ్ ట్రైనింగ్ కమాండ్కి చెందిన మొదటి మహిళా ప్రిన్సిపల్ మెడికల్ ఆఫీసర్కి కూడా సేవలు అందించారు. అంటే మల్టిపుల్ డిజిగ్నేషన్స్లో ఫస్ట్ ఉమెన్గా అనమాట సర్వీసెస్ ఇవ్వడం జరిగిందనమాట. సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ కానీ, ఓకే మీ యొక్క సర్వీసెస్ కానీ, ఓకే ఈ రేంజ్కి అనమాట తీసుకొచ్చాయనమాట. యాక్చువల్లీ ఏదంటే సైన్యంలో ఆల్మోస్ట్ వైద్య సేవల విభాగం ఏదైతే ఉంటుందో, ఓకే ఆర్మీలో అనమాట మెడికల్ సర్వీసెస్ విభాగంలో అనమాట డైరెక్టర్ జనరల్గా అనమాట ఎంపిక ఎవరు. చాలా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మనకి ఆర్మీ గురించి కానీ, నేవీ గురించి కానీ, ఎయిర్ ఫోర్స్ గురించి కానీ ఏ క్వశ్చన్ మనకి అండ్ ఏ న్యూస్ అనేది వచ్చినా సరే డెఫినెట్గా మనకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో అడుగుతారు. సో ఖచ్చితంగా మీరు నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, సముద్ర భద్రతను బలోపేతం చేసేందుకు ముప్పై కోట్ల డాలర్ల రుణ సదుపాయం ఏ దేశానికి అందిస్తున్నట్లు భారతదేశం ప్రకటించింది? ఏదైతే మనకి సముద్ర భద్రత ఏదైతే మనకి సీ రూట్ ఏదైతే మనకు ఉందో, అంటే కోస్టల్ లేన్ ఏదైతే ఉందో దాన్ని సెక్యూర్ చేయడం కోసం, సముద్ర భద్రతను సెక్యూర్ చేసి ఓకే దాన్ని ఇంకా పటిష్టపరచడం కోసం అనమాట దాదాపు ముప్పై కోట్ల డాలర్లు రీసెంట్గా అనమాట ఇండియన్ గవర్నమెంట్ మన Prime Minister of India announce చేశారండి ఒక దేశానికి. మరి అది ఏ దేశం? Thailand, Vietnam, Bhutan and Nepal అండి. ఆన్సర్ వచ్చేసి వియత్నాం అనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్ చూడండి ఇక్కడ. ఓకే, భారత్ అభివృద్ధికి సహకరిస్తుంది, విస్తరణవాదానికి కాదు. ఓకే, ఏదైతే చైనా ఉందో చైనాకి అనమాట కౌంటర్ ఇస్తూ అనమాట ఈ స్టేట్మెంట్ అయితే మన Prime Minister ఆఫ్ ఇండియా ఇవ్వడం జరిగిందండి. మరి వియత్నాం ప్రధానమంత్రి చిన్తో భేటీ అయ్యారు. వ్యూహాత్మక సంబంధాలను విస్తరించుకునే దిశగా భారత్ వియత్నాం కొత్త కార్యాచరణ యొక్క ప్రణాళికను శ్రీకారం చుట్టాయి. పలు రంగాల్లో పరస్పర సహకారం కోసం ఆరు అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఎంఓయూలు అనమాట. ఎంఓయూలు అంటే మనకేంటంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటారండి. మరి ఈ మెమరాండమ్ అండర్స్టాండింగ్ అనేది మొత్తం ఆరు ఒప్పందాలు అనమాట కుదిరాయి. ఇందులోని భారత పర్యటనకు వచ్చినటువంటి వియత్నాం ప్రధానమంత్రి ఓకే ఫామ్ మిన్ చిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఢిల్లీలో భేటీ అయ్యారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక చర్యలను ఉద్దేశిస్తూ భారత్ అభివృద్ధికి మాత్రమే సహకరిస్తుందని, విస్తరణవాదానికి కాదు అంటే నరేంద్ర మోదీ ఇండైరెక్ట్గా అనమాట చైనాకి కౌంటర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి వియత్నాం యొక్క సముద్ర భద్రత ఏదైతే ఉందో దాన్ని బలోపేతం చేసేందుకు ముప్పై కోట్ల డాలర్ల రుణ సహాయం అందిస్తున్నట్లు మనకి మన Prime Minister ఆఫ్ ఇండియా ప్రకటించడం జరిగిందనమాట. భారత్ సహకారంతో వియత్నాంలోని ఓకే న్యాట్రామ్ టెలికమ్యూనికేషన్స్ విశ్వవిద్యాలయం నిర్మించిన ఆర్మీ సాఫ్ట్వేర్ పార్కును ఇరు దేశాల ప్రధానమంత్రులు ఇక్కడ నుంచి ప్రారంభించారు. అంటే డిజిటల్గా అనమాట దీన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే డిజిటల్ చెల్లింపుల అనుసంధానంతో ఇరు దేశాల సెంట్రల్ బ్యాంకుల మధ్య ఒప్పందం కుదురుతున్నట్లు అధికారులు తెలిపారు. అంటే వియత్నాం సెంట్రల్ బ్యాంక్ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా ఒక అగ్రిమెంట్ కుదురుస్తున్నట్లు అనమాట ఓకే మనకి ప్రకటించడం అయితే జరిగింది. ఇది మనకి ఏంటంటే part of international affairs current అఫైర్స్లో భాగంగా మనకి దీని మీద క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఏది వచ్చినా సరే మనం ఏంటంటే దాన్ని ఎంసీక్యూ ఫార్మేట్లోకి మీకు క్వశ్చన్ అంటే క్వశ్చన్ ఎందుకు ఎంసీక్యూ ఫార్మేట్లో చేస్తామంటే టు మేక్ ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకంటే డైరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కూడా దాన్ని కనుక క్వశ్చన్ రూపంలో ఫ్రేమ్ చేస్తే మీరంతా ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి సో వెంటనే చూసేటప్పుడు ఏంటంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, అంటే మీరు ఆన్సర్ చేయాలనేటటువంటి ఒక ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. యాక్చువల్లీ అది మెయిన్ రీజన్ మనకి. వాస్తవానికి తీసుకుంటే డైరెక్ట్గా చెప్తేనే నాకు ఈజీ, ఎంసీక్యూ చేస్తేనే కష్టం అనమాట, ఎలా క్వశ్చన్ ఫ్రేమ్ చేయాలి ఆప్షన్స్ అన్నీ కూడాను. బట్ ఏంటంటే I want make you okay participate in the question అనమాట, అందుకనే చేస్తున్నాం అలాగా. నెక్స్ట్ చూడమ్మా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నేరాల చట్టాలు సమీక్ష చేయాలని ఇటీవల ఏ రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేసింది? ఇటీవల మనం తీసుకుంటే జూలై ఒకటి నుంచి కూడాను ఓకే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన నేర న్యాయ చట్టాలు ఏవైతే మూడు చట్టాలు వచ్చాయో వాటిని అమల్లోకి తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే వాటిని సమీక్ష చేయాలి, వాటిని రివ్యూ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ ఒక రాష్ట్రం ఏంటంటే వాళ్ళ అసెంబ్లీలో తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. అయితే ఇదే అసెంబ్లీ అనమాట నీట్కి సంబంధించి కూడా తీర్మానం చేయడం జరిగిందండి. నీట్ ఎగ్జామ్ ఉంది కదా, ఏదైతే మనకి national entrance and eligibility test ఉందో దాంట్లో జరిగిన అవకతవకలకు సంబంధించి కూడా ఒక తీర్మానం చేసిందనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రణాళికా సంఘాన్ని రద్దు చేయమని కూడా ఓకే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అనౌన్స్ చేయడం జరిగిందనమాట. అంటే ఆవిడ ఒపీనియన్ చెప్పడం జరిగింది. మరి ఏ రాష్ట్రం మీకు ఇప్పటికి అర్థమైందేమో, కేరళ, తెలంగాణ, కర్ణాటక, వెస్ట్ బెంగాల్ అండి పశ్చిమ బెంగాల్. ఇటీవల మమతా బెనర్జీ గారు నీతి ఆయోగ్ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఆ మీటింగ్ అటెండ్ అవ్వడానికి ముందే ప్రణాళిక సంఘాన్ని ఏర్పాటు చేయండి, నీతి ఆయోగ్ని రద్దు చేయండి అని చెప్తూ చెప్పారనమాట. యాక్చువల్లీ మరి ఇక్కడ తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చూడండి నేర చట్టాల సమీక్షకు బెంగాల్ అసెంబ్లీ తీర్మానం చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త నేర చట్టాలను సమీక్షించాలి. సమీక్షించడం అంటే అర్థం ఏంటి? ఏవైతే చట్టాలు చేశారో మళ్ళీ దాన్ని ఒకసారి రివ్యూ చేయాలి, అందులో ఏమైనా సరే సెక్షన్స్ ఉంటే వాటిని కొన్ని చేంజెస్ చేయాలి అని చెప్పేసి అనమాట ఈ తీర్మానం అయితే చేయడం జరిగిందండి. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అసెంబ్లీలో చేశారనమాట. యాక్చువల్లీ ప్రతిపక్ష భాజపా సభ్యులు దీన్ని వ్యతిరేకించారు. ఓకే, బీజేపీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఈ తీర్మానాన్ని వ్యతిరేకించడం జరిగిందనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండి, ఇటీవల భారతదేశంలో ఆరు కొత్త గెకో జాతులను, గెకోలు అంటే అర్థం ఏంటంటే చిన్న చిన్న బల్లులు అంటారు అనమాట యాక్చువల్లీ. ఓకే, వాటి జీవులను ఓకే శాస్త్రవేత్తలు ఎక్కడ కనుక్కున్నారు? భారతదేశంలో ఎక్కడ కనుక్కున్నారు? మధ్య భారతదేశం, పశ్చిమ భారతదేశం, దక్షిణ భారతదేశం, ఈశాన్య భారతదేశం. చూడండి మనకి నార్త్ వెస్ట్ మనకి ఏంటంటే నార్త్ ఈస్ట్ ఇండియాలో కనుక్కున్నారండి. ఈశాన్య భారతదేశంలో కనుక్కోవడం జరిగిందనమాట. ఒకసారి చూడండి, ఈశాన్య భారతదేశంలో వెలుగులోకి ఆరు కొత్త గెకో జాతులు. ఈశాన్య భారత్లో ఆరు కొత్త గెకో అంటే చిన్న బల్లులు వంటి జీవులు అనమాట. వీటిని కనుక్కోవడం జరిగింది శాస్త్రవేత్తలు గుర్తించి. వాటిలో రెండు జాతులు అరుణాచల్ ప్రదేశ్, మరో రెండు నాగాలాండ్లో బయటపడ్డాయి. మణిపూర్ మరియు మిజోరంలో ఒక్కో జాతికి చెందిన వెలుగు చూశారనమాట. యాక్చువల్ అంటే మొత్తం ఓవరాల్గా తీసుకుంటే మనకి ఎక్కడెక్కడ అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం. ఓకేనండి, ఒక్కో జాతి చొప్పున చూశారు. ఆ రాష్ట్రాల టైగర్ రిజర్వులు, వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు, రిజర్వ్ అడవుల్లో ఈ కొత్త గెకో జాతులను డెహ్రాడూన్కి చెందినటువంటి wild life institute of India, అలాగే Ashoka trust for research and ecology and environment, లండన్కి చెందిన నేచురల్ హిస్టరీ మ్యూజియం పరిశోధకులు కనుక్కున్నారు. సంబంధిత వివరాలు ఓకేనండి వర్టిబ్రేట్ జువాలజీ అనే జర్నల్లో ప్రచురితమైనమాట. ఓకే, సో ఇందులో మనకి వేయడం జరిగిందనమాట, ఆ న్యూస్లో వేయడం జరిగిందనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకి part of science and technology కానీ లేదంటే మనకి ఎన్విరాన్మెంటల్ సైన్స్లో భాగంగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా చదవాల్సిందే. నెక్స్ట్ చూడమ్మా, షిస్తూరా సొనారెంగెన్సిస్ అనే సరికొత్త చేప జాతిని ఇటీవల ఎక్కడ భారతదేశ శాస్త్రవేత్తలు గుర్తించారు? చూడండి, షిస్తూరా సొనారెంగెన్సిస్ అనే సరికొత్త చేప జాతిని ఇటీవల ఎక్కడ భారతదేశ శాస్త్రవేత్తలు గుర్తించారు? అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి మేఘాలయ అనమాట. సో మేఘాలయలో గుర్తించడం జరిగింది. చూడండి, మేఘాలయలో సరికొత్త చేప జాతి ఈశాన్య రాష్ట్రమైనటువంటి మేఘాలయలో చూడండి షిస్తూరా సొనారెంగెన్సిస్ అనే సరికొత్త చేప జాతిని శాస్త్రవేత్తలు గుర్తించారు. బంగ్లాదేశ్ సరిహద్దులోని దక్షిణ గారో హిల్స్ జిల్లాలో సోనారంగా అలాగే నకమా చియోబాల్ గుహల్లో దాన్ని కనుగొన్నట్లు గురువారం వెల్లడించారు. ఆగ్నేయ ఆసియా నదుల్లో ఎక్కువగా కనిపించే లోచ్ అనే బొమ్మిడాయి వంటి చేపల తరగతికి షిస్తూరా సొనారెంగెన్సిస్ చెందుతుంది. ఇది కేవ్ ఫిష్ అనమాట. గతంలో మేఘాలయలో జైంతియా, కాశీ కొండల్లో కూడా కొన్ని కేవ్ ఫిష్ల్ని కనుక్కోవడం జరిగిందండి. ఓకే, అవి అంధ చేపలు అనమాట. ఓకేనండి, అంటే వాటికి ఐస్ అనమాట కనిపించదు. ఓకే, ప్రస్తుతం గుర్తించిన షిస్తూరా సోనారెంగెన్సిస్ చేపలకు మాత్రం చూపు బాగానే ఉంటుందని శాస్త్రవేత్తలు తెలిపారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఇది కూడా మీకు పార్ట్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ సైన్స్లో భాగంగా మీకు కరెంట్ అఫైర్స్లో భాగంగా వస్తుందన్నమాట. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, ఇటీవల గ్రహాంతర వాసికి గుడి కట్టి పూజలు చేస్తున్న సిద్ధర్ భాగ్య అనే వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందినవారు? ఓకే, గ్రహాంతర వాసికి అనమాట. ఓకే, ఏంటివి ఈయన గుడి కట్టారనమాట యాక్చువల్లీ. ఓకే, మనకి ఏవైతే ఏలియన్స్ ఉంటారు కదా, ఏలియన్స్కి అనమాట గుడి కట్టడం జరిగిందండి. మరి ఎవరు చూద్దాం. కేరళ, కర్ణాటక, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ అండి. తమిళనాడు రాష్ట్రంలో అనమాట. తమిళనాడు రాష్ట్రంలో చూడండి ఇక్కడ. ఓకే, తమిళనాడులోని సేలం డిస్ట్రిక్ట్లో అనమాట ఒక గ్రహాంతరవాసికి ఆలయం కట్టి పూజలు చేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటో కూడా చూద్దాం మనం. మల్లప్ప ఓకే మల్లమోప్పపన్ పట్టి సమీపంలో రామగౌండనూరుకు చెందినటువంటి సిద్ధర్ భాగ్య స్థానికంగా శివాలయాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఓకే, ఈశ్వరుడి ఆలయాన్ని కన్స్ట్రక్షన్ చేశారు. సో మూలమూర్తిగా శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఫస్ట్ మూలమూర్తిగా ప్రతిష్ఠించారు అనమాట. ఆ పక్కనే ఒక మండపంలో, అంటే మెయిన్ వచ్చేసి శివుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అతను. మూలమూర్తి అంటే మెయిన్ విగ్రహం. ఆ పక్కనే వేరే మండపంలో అగస్త్య మహర్షి, మరో మండపంలో గ్రహాంతరవాసి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఎందుకు అంటే ఇతను ఓకే దేవుళ్ళతో పాటు గ్రహాంతరవాసికి ప్రతిమకు కూడా పూజలు చేస్తున్నారు ఇతని కూడా ఈ ఫోటో. మరి ఆలయానికి వచ్చే భక్తులు ఆసక్తిగా తిలకిస్తున్నారు. శివుడు ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత గ్రహాంతరవాసులు పుట్టారు. ఈ విషయాన్ని అగస్త్య మహర్షి గ్రంథాలలో రాశారు. అందుకనే విగ్రహాలు ఓకే ప్రతిష్ఠించి పూజిస్తున్నట్లు ఇతను తెలిపారు అనమాట. యాక్చువల్లీ ఏదైతే శివుడు ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత ఓకే గ్రహాంతరవాసులను సృష్టించారు కాబట్టి, గ్రహాంతరవాసులు వచ్చాయి కాబట్టి సో ఖచ్చితంగా వాటికి కూడా పూజలు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో ఇది కూడా మనకి మేబీ వస్తే మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట యాక్చువల్లీ. ఓకే రైట్, సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఓకే, ఇవి మీకు తక్కువే ఉన్నాయి కరెంట్ అఫైర్స్, ఆరు క్వశ్చన్స్ ఇచ్చాను. ఇంకా మన నెక్స్ట్ వీడియోస్లో మనం ఇంకా మిగతావి ఈ త్రీ డేస్కి సంబంధించిన ఏవైనా సరే కొత్తవి ఉంటే వాటితో పాటు మళ్ళీ కొత్తగా వచ్చేవన్నీ కూడా మీకు మనం చేసి ప్రొవైడ్ చేస్తాను అనమాట యాక్చువల్లీ. ఓకే, ఇవండి మనకి సో నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇప్పటిదాకా మీరు మన Balu IQ ఛానల్ని విజిట్ చేయకపోతే, ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు త్రిబుల్ నైన్కే ఓకే లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట కోర్సు. ఓకే, Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి కింద డిస్క్రిప్షన్ ఇచ్చినటువంటి లింక్ ద్వారా. సో మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోస్లో కలుద్దాం. Thank you so much all of you and wish you all the best.